Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ రెసిపీ చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. రోజుకి ఒక్క లడ్డు తీసుకుంటే చాలండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఒకటి కాదండి, చెప్పాలంటే చాలానే ఉన్నాయి. గుండె జబ్బుని నయం చేస్తుంది, అలాగే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే తగ్గిస్తుంది. నువ్వులలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత హెల్త్కి చాలా చాలా మంచిదండి నువ్వులు. రోజుకి ఒక్క స్పూన్ తీసుకున్నా చాలండి. ఎముకల్ని గట్టిగా బలంగా చేయడానికి ఎక్కువగా యూజ్ అవుతుంది. బ్లడ్ ప్రెషర్తో బాధపడుతున్న వాళ్ళు, లేదు అంటే థైరాయిడ్తో బాధపడుతున్న వాళ్ళకైతే ఇది ఒక మంచి ఔషధం అని చెప్పచ్చండి. ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులో ఒక హాఫ్ కప్ దాకా నువ్వులు తీసుకోండి. నువ్వులలో ముందుగానే చూసుకోండి, మట్టి లేదంటే ఇసుక ఇలాంటివి ఉంటాయి కదా, వాటర్లో వేస్తే అడుగున పట్టేస్తాయి. ఆ తర్వాత కాస్త ఎండలో పెట్టిన తర్వాత కొంచెం తడి అంతా పోయిన తర్వాత ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోండి. నేనైతే ఇందులో అయితే ఇసుక మట్టి ఎలాంటివి లేవండి, అవైతే తీసుకున్నాను నేను. వీటిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. చిటపటలాడేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవి చక్కగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి 6 నుండి 7 నిమిషాల టైం తీసుకుంటుంది. ఈ విధంగా వేయించుకున్న నువ్వులని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసి ఇందులో ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నారో అదే కప్పుతో పల్లీలు తీసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేసుకొని ఇప్పుడు వీటిని కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా పగుళ్ళుగా రావాలి. అలాగే పైన పొట్టు కూడా ఈ విధంగా ఊడిపోతుంది చూడండి. ఈ విధంగా వేయించుకోండి, మరీ ఎక్కువసేపు వేయించకండి. ఈ విధంగా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు వీటిని పొట్టుతో పాటు ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోండి. ఎక్కువ శాతం పొట్టు తీసేసి వాడుతుంటారు, కానీ పొట్టులో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇలా పొట్టుతో పాటు వేసిన తర్వాత ఇవి వేడి తగ్గేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇవి పూర్తిగా వేడి తగ్గిపోవాలి. ఈ విధంగా పొట్టు ఊడొస్తుంది చూడండి. ఈ విధంగా అయితే డ్రై రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మీరు ఒకసారి స్పూన్తో అటు ఇటు కదుల్చుకుంటూ మిక్సీ పట్టేసేయాలి. ఒకేసారి గ్రైండ్ చేస్తే మాత్రం మెత్తగా అవ్వదండి. అందుకోసం ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఒకసారి స్పూన్తో పైనుండి కిందికి, కింది నుండి పైనకి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి చూడండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయండి. స్టవ్ పైన ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఇందులో 2 నుండి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని ఇందులో అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. నేనైతే బాదం 4, అలాగే జీడిపప్పు 4 ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకొని, అలాగే కిస్మిస్లు కూడా ఒక 4 తీసుకొని ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. నెయ్యిలో కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్ని కాస్త చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ముందుగా మనం పౌడర్ ప్రిపేర్ చేసాం కదా నువ్వులు పల్లీలని, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి అయితే నేను బెల్లం పొడి తీసుకుంటున్నాను. బెల్లం పొడి మనం ఇందాక ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా తీసుకోండి. ఇక్కడ హాఫ్ కప్ అని కనిపిస్తుంది కదా, నేను ఇదే కప్పుతో పల్లీలు నువ్వులు కూడా యాడ్ చేశాను. మీకు స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు కూడా వేసుకోవచ్చు. లేదు మీరు బెల్లం పొడి కాకుండా బెల్లం తీసుకుంటే మాత్రం మనం ముందుగా గ్రైండ్ చేసాం కదా పల్లీలు నువ్వులు, ఆ టైంలోనే మీరు బెల్లంని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని హాఫ్ కప్తో చూపించాను కదా, అదే హాఫ్ కప్తో మీరు బెల్లం తీసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ గ్రైండ్ చేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసి కొంచెం నెయ్యి వేసి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లడ్డూలా చుట్టేయడమే అండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా లడ్డూలా చిన్న చిన్నగా చుట్టేసేయండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చుట్టుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా స్కిప్ చేయొచ్చు, అలాగే నెయ్యి కూడా స్కిప్ చేయొచ్చండి. మంచి రుచి రావాలి అంటే మాత్రం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న లడ్డూల్లో చుట్టేసేయాలి. చాలా చాలా రుచిగా ఉంటాయండి. రోజుకి ఒక్కటి తినండి అంతే. రోజు నైట్ ఒక్కటి తీసుకుంటే సరే అండి. మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్తో బాధపడుతున్న వాళ్ళే కావచ్చు, బ్లడ్ శాతం తక్కువగా ఉన్న వాళ్ళకే కావచ్చు, లేదు అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి అవ్వచ్చండి. ఇదొక మంచి ఔషధంగా పనిచేస్తుందని నేను చెప్పగలను. మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. బెల్లం ప్లేస్లో మీరు చక్కెర కూడా తీసుకోవచ్చు, కానీ బెల్లం చాలా మంచిదండి. అందుకోసం బెల్లంతో యూస్ చేసి చేసుకోండి. లేదు హాస్టల్లో ఉన్న పిల్లలకి మీరు ఒక్కసారి చేసి పెట్టారనుకోండి, రోజు ఒకటి నైట్ తీసుకుంటే చాలండి. పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్న వాళ్ళకైతే చక్కగా పనిచేస్తుందని చెప్తున్నాను. తర్వాత మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకు కూడా మంచి ఔషధంగా పనిచేస్తుందండి. ఇలా చేసుకొని ఏదైనా ఎయిట్ కంటైనర్లో క్లోజ్ చేసి పెట్టుకున్నామనుకోండి, 2 నుండి 3 వారాల పాటు తినొచ్చండి. మీరు ఇంట్లో ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి. మీకు ఏదైనా ఇంట్రెస్టింగ్ వీడియో అనిపిస్తే ఒకసారి వీడియోని ఓపెన్ చేసి చూడండి. ఒకవేళ మీకు ఆ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.